రేవంత్ రెడ్డి ఒత్తిడి తట్టుకోలేక ఐపీఎస్ మృతి, బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. రేవంత్ రెడ్డి సొంత దుకాణం కోసం చూస్తున్నారు. బీ ట్యాక్స్ కాంగ్రెస్ నుంచే లీక్ అయ్యింది. చంద్రబాబు రేవంత్ రెడ్డి పోలికలు ఒక్కటే. కాంగ్రెస్ లో మూడు గ్రూపులు ఐదు షిండేలు ఉన్నారు. ఏ పార్టీలో రెండో ప్లేస్ కోసం బట్టిపై కుట్ర జరుగుతూ ఉంది. మీడియా మీడియాలో చిట్చాట్తో మహేశ్వర్ రెడ్డి. ఈ మహేశ్వర్ రెడ్డి ఈ మధ్యలో బాగా బాంబులు వెలుస్తా ఉన్నాడు అబ్బా కాంగ్రెస్ పార్టీ మీద. ఈయననే రాహుల్ గాంధీ ట్యాక్స్ అని బయట పెట్టింది ఈయననే, ఆర్ఆర్ ట్యాక్స్ అని, బీ ట్యాక్స్ అని బయట పెట్టింది ఈయననే. మీ దాంట్లో షిండేలు ఉన్నారు, కోమటిరెడ్డి నాకు ఆ పాత్రి అని చెప్పిండు అని చెప్పేసి చెప్పింది ఈయననే. సో కాబట్టి గట్టిగానే ఉన్నది. ఇప్పుడు ఇంకోటి ఏంది, ఒక ఐపీఎస్ నిన్న చనిపోయిండు, ఒక ఆయన ఐపీఎస్ ఐపీఎస్ చనిపోయిండు. ఆ ఐపీఎస్ కారణం, ఆ ఐపీఎస్ మృతికి కారణము రేవంత్ రెడ్డి ఒత్తిడి వల్లనే, ఒత్తిడి తట్టుకోలేకనే చనిపోయిండు. ఆ వసూల్లో చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఆ ఒత్తిళ్ల కోసమే ఆయన స్ట్రెస్కి గురై చనిపోయిండు అని చెప్పేసి ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఈ బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి ఒత్తిడి ఒత్తిడితోనే ఐపీఎస్ చనిపోయారని ఆరోపించారు. సీనియర్ ఐపీఎస్ రాజీవ్ రతన్ గుండెపోటుతో చనిపోయారు. ఈ నేపథ్యంలో మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. బుధవారం ఆయన మీడియాతో ముచ్చ ముచ్చటించారు. ఇక కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి కంఫర్ట్ గా లేరన్నారు. రేవంత్ రెడ్డి చంద్రబాబు పోలికలు ఒకటేనన్నారు. అందుకే సొంత దుకాణం పెట్టుకునే ఆలోచనలో ఉన్నారని చెప్పారు. కాంగ్రెస్ తో ఉంటే తన వెంట ఎంతమంది ఉంటారు, వెళ్ళిపోతే ఎంతమంది వస్తారనే దానికి ప్రణాళికలు కూడా రచించుకుంటారు. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, ఇప్పుడు కాదు చెప్పేది, ప్రభుత్వం వచ్చిన పది పదిహేను రోజుల తర్వాత నుంచి నేను చెప్తూనే ఉన్నా, రేవంత్ రెడ్డి ఉండేటోడు కాదిల్లా. రేవంత్ రెడ్డి రెండు వందల శాతం ఈ పార్టీలో ఉంటోడు కాదు, ఈ పార్టీ వ్యక్తి కానే కాడు అని నేను ముందే చెప్పిన. ఏమైంది ఇప్పుడు గదే జరుగుతూ ఉంది. ఇప్పుడు బక్క జడ్సన్ అడిగినా గిదే చెప్తాడు, ఈయన అడిగినా గిదే చెప్తాడు. తెలుగు ఉన్నటువంటి ఎవరైనా కానీ ఈ బ్యా ఈ తలకాయ ఇల్లు ఉండే తలకాయ కాదురా నాయన ఇది, దీనికి అధికారం మాత్రం కావాలి, అధికార దాహం తీరడం మాత్రమే అలా టార్గెట్ అని చెప్పేసి అదే జరుగుతూ ఉంది.